ఆటో డ్రైవర్లు ఎవరూ ఆత్మహత్య చేసుకోవద్దు, ఆటో డ్రైవర్లకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్. ఆటో డ్రైవర్లకు సంఘీభావంగా ఆటోలో ప్రయాణించిన ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆటో డ్రైవర్లకు ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలు తక్షణమే ఇవ్వాలి, లేని పక్షాన ఆటో డ్రైవర్లతో కలిసి అసెంబ్లీని ముట్టడిస్తాం. అంబర్పేట్ ఫీవర్ హాస్పిటల్ నుండి బాగ్ అంబర్పేట్ రెడ్ బిల్డింగ్ వరకు కుటుంబ సమేతంగా ఆటోలో ప్రయాణించిన ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ తక్షణమే ఆటో డ్రైవర్ల సమస్య జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో వేలాది ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహిస్తామన్నారు.
ఇవ్వాలి ఇవ్వాలి. కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టు ప్రతి ఆటోకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. ఇద్దరిది రావాలి, ఇద్దరిది రావాలి. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆటో ఇవ్వాలి. పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి. కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి. ఆటో ప్రతి సంవత్సరం ఆటోలకి పన్నెండు మేడం ఆయన కూర్చొని ఆయన కూర్చుంటాడు.
పరిష్కరించాలి పరిష్కరించాలి
ఆటో సమస్యలు పరిష్కరించాలి.
పరిష్కరించాలి.